మరొక నలభై ఎనిమిది గంటల్లో కర్కాటక రాశి వారికి నమ్మలేనిమార్పులు. ఉగాది మొదలు వీరు సింహాసనం పైన కూర్చోడానికి సిద్ధం కండి. ఫలితాలు వింటే మీరు ఎగిరి గంతేస్తారు. మరొక నలభై ఎనిమిది గంటల్లో కర్కాటక రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఉగాది మొదలుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అరుదుగా వచ్చే సమయంగా చెప్పాలి. శుభకాలం కనిపిస్తోంది. మీ ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ బుద్ధిబలంతో కీలకమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. ఇష్టదైవారాధన చాలా మంచిదండి. గౌరవప్రదమైన జీవితాన్ని పొందుతారు. మనోబలంతో చేసే పనులు మీకు చాలా విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో ఆశించిన ఫలితం సిద్ధిస్తుంది కూడా. కొన్ని కీలక సమయాల్లో ఓర్పు చాలా అవసరం. ఆర్థికంగా పైకి ఎదుగుతారు. బుద్ధిబలం చాలా బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. కాలమే అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. ఖర్చులను నియంత్రించండి. శ్రీ లక్ష్మీ ధ్యానం వలన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా అత్యంత విలువైన సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చండి. ఈ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుందండి. మే నెల వరకు గురుని గోచారం అనుకూలంగా ఉండడం, సంవత్సర ప్రారంభంలో శని కుంభరాశి ఎనిమిదవ ఇంట్లో సంచరిస్తాడు. అదే సమయంలో మీనరాశి తొమ్మిదవ ఇంట్లో సంచరిస్తాడు మరియు కేతువు మూడవ ఇంట్లో సంచరిస్తాడు. దీని వలన స్థల మార్పు, ఆధ్యాత్మిక విషయాలు మరియు విదేశీ సంబంధాలపైన దృష్టి పెరుగుతుంది. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శని తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశించడంతో ఉన్నత విద్య, ప్రయాణాలు మరియు తాత్కాలిక తాత్విక అన్వేషణలపైన దృష్టి మళ్ళుతుంది. తర్వాత మే పద్దెనిమిదిన రాహు కుంభరాశిలో ఎనిమిదో ఇంట్లోకి మారడం వలన ఆత్మ పరిశీలన మరియు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. గురువు ఈ సంవత్సరం ప్రారంభంలో వృషభ రాశిలో పదకొండవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా ఆదాయం, సామాజిక సంబంధాలు మరియు వృత్తిపరమైన విషయాలపై అనుకూల ప్రభావం అయితే ఉంటుంది. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మొదట్లో శని ఎనిమిదవ ఇంట్లో ఉండడం వలన మీరు మానసికంగా పరిణతి చెందుతారు. గత సంవత్సర కాలంగా కూడా శని గోచం గోచారం కారణంగా ఏర్పడిన సమస్యల వలన ఓపిక, మనోధైర్యం కూడా పెరుగుతాయి. ఇవన్నీ కూడా మీరు సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సహాయపడతాయి. ఈ ఏడాది మొదట్లో గురువు పదకొండవ ఇంట్లో ఉండడం వలన మీకు మంచి స్నేహితులు, భాగస్వామ్యులు కూడా దొరుకుతారు. ఈ సమయంలో మీరు సమస్యలన్నీ వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో దాన్ని పరిష్కారం లభిస్తుంది. మీ పరిచయాలు పెరుగుతాయి. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మీ ఉద్యోగ లక్ష్యాలు సాధించడంలో పెద్దలు, అనుభవజ్ఞులు మీకు మార్గదర్శకత్వం చేస్తారు. ఆర్థిక లాభాలు, ఉద్యోగ పురోగతి కూడా ఉంటుంది. మార్చి ఇరవై తొమ్మిదిన శని తొమ్మిదో ఇంట్లోకి వస్తాడు. అప్పుడు ప్రయాణాలు, ఉన్నత విద్య మరియు ఉద్యోగంలో కొత్త అవకాశాలపైన మీ దృష్టి మళ్ళుతుంది. విదేశీ వ్యాపారం, ఉన్నత విద్య లేదా తరచుగా ప్రయాణాలు చేయాల్సిన ఉద్యోగాలు చేసేవారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగా కనిపిస్తుంది. ఈ సమయంలో కొంతమందికి ఉద్యోగంలో అనుకోని మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వాయిదా వేసే స్వభావం కలిగిన వారు మరియు ప్రతి చిన్న విషయాన్ని పెద్దగా చేసుకుని బాధపడేవారు ఈ సమయంలో వృత్తిపరంగా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉంటాయి. నిజాయితీగా పనిచేయడం వల్ల ఈ సమయంలో మీరు వృత్తిలో అభివృద్ధి కూడా సాధించే అవకాశాలు అయితే కనిపిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటో పాదంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారు అందరి చేత గౌరవింపబడే వారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలం విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలను ఎత్తున పెట్టుకునే స్వభావం కూడా వీరైతే కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు ఎందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములపైన, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయవారు కాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిమైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా కూడా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడతరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరి, అదేవిధంగా ఆదాయ వ్యయాలు ఎందుకు కూడా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతాయి. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరముకు, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కావున ఈ రాశి వారు తగినంత ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఇక కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష, పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలోని మీ స్నేహితులు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.